తల్లిదండ్రులకు భయపడక, కుటుంబ సభ్యులకు భయపడక, సమాజంలో పోలీసులకు, కోర్టులకు భయపడకుండా, చివరికి దేవునికి సైతం భయపడకుండా విచ్చలవిడితనంగా బ్రతికి మనిషి ఊహించలేని, ఊహకందలేని తప్పులు చేయడానికి, దారుణాలు చేయడానికి ముందుకు వెళ్తున్నాడంటే దీనికి కారణం మనిషి దేవుణ్ణి మర్చిపోవడం, దేవుని గురించి ఆలోచించకపోవడం, దేవుడు లేడని అనుకోవడం, దేవుణ్ణి నమ్మకపోవడం. ఇలా సమాజం ఉన్నంత కాలము ఎన్ని చట్టాలు తెచ్చి పెట్టినా, ఎన్ని రకాలుగా మనిషికి ఎన్ని పోలీస్ స్టేషన్లు పెట్టినా, ఎన్ని రూల్స్ ఉన్నా కూడా మనిషి మారడు. కారణం, ఒక వ్యక్తి మారాలంటే అవతల ఇంకొక క్యారెక్టర్ బలమైనదిగా ఉండాలి. ఒక చెడ్డ భర్త ఉత్తమమైన క్యారెక్టర్ ఉన్న భార్యను చూసి మార్ తనని తాను మార్చుకుంటాడు. ఒక చెడ్డ భార్య ఉత్తమమైన తన భర్త క్యారెక్టర్ను చూసి తనను తాను మార్చుకుంటుంది. ఈనాడు సమాజంలో ఎవరి క్యారెక్టర్ బాగుందండి? ప్రతి ఒక్కరి క్యారెక్టరు ఎలా పడితే అలా మారిపోయింది. నిన్ను చూసి మారాలంటే నీలో ఏ గొప్పతనం ఉండదు, నన్ను చూసి మారాలంటే నాలో ఏ గొప్పతనం ఉండదు. ఈడ గొప్పవాడు ఎవరంటే దేవుడే. ఒకరి క్యారెక్టర్ మనకు అర్థం అవ్వాలంటే మనం ఆలోచించాలి. అలానే దేవుని క్యారెక్టర్ మనం అర్థం చేసుకోవాలంటే మనం ఆలోచించాలి. ఆలోచిస్తేనే దేవుని క్యారెక్టర్ అర్థమవుతుంది, మన జీవిత పరమార్థం అవుతుంది. అప్పుడే మనం దానికి న్యాయం చేసి స్వర్గాన్ని సంపాదించుకోగలం. లేకపోతే ఉన్నదొక్కటే జీవితం, దీన్ని ఎలాగైనా హ్యాపీగా అనుభవించాలని విచ్చలవిడితనంగా బ్రతికి మనిషి దేవుని మర్చిపోయి నరకానికి వెళ్ళిపోయే పరిస్థితులకు వెళ్ళిపోతున్నాడంటే దేవుని క్యారెక్టర్ గురించి, దేవుడి గురించి ఆలోచించాలన్న ఆలోచన మనుషులకి ఇప్పుడు లేకపోవడమే.